ఆమె ఓ పెద్దింటి ఆడబిడ్డ. చూడచక్కని రూపం ఆమెను సినిమాలో నటించేలా చేసింది. అనుకోకుండా వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని సినిమాలో నటించిన ranya rao చేసింది రెండు చిత్రాలే అయినా చిత్రసీమలో ఒక మెరుపు మెరిసింది. అయితే అంతలోనే ఆమె చీకటి తెరల చాటుకు చేరుకుని కటకటాల పాలైంది. గోల్డ్ స్మగ్లింగ్ చేస్తూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడిన నటి ranya rao అధికారుల విచారణలో సంచలన విషయాలు వెల్లడించారు. బంగారం అక్రమ రవాణాపై యూట్యూబ్ లో వీడియోలు చూసి స్మగ్లింగ్ ఎలా చేయాలో నేర్చుకున్నానని నటి ranya rao వాంగ్మూలం ఇచ్చినట్లుగా తెలుస్తోంది.
ఆమె ఓ సంపన్న కుటుంబానికి చెందినది. చూడచక్కని రూపం ఆమెను సినిమాలకు చేరువ చేసింది. అయితే చేసింది రెండు సినిమాలే అయినా ఓ మెరుపు మెరిసి చిత్రసీమలో గుర్తింపు పొందింది. అంతలోనే సినిమాలను పక్కన పెట్టి చీకటి తెరల చాటుకు చేరుకుంది. చీకటి సామ్రాజ్య వ్యక్తుల చేతుల్లో చిక్కి వారు ఆడమన్నట్లు ఆడుతూ నేరాల పాతాళంలో కూరుకుపోయింది. దుబాయ్ నుంచి బంగారం అక్రమంగా తరలిస్తూ వారు సూచించిన వారికి సరఫరా చేస్తూ ఓ విష మాయా వలయంలో చిక్కుకుని విలవిలలాడుతోంది. ఆమె మరెవరూ కాదు, కన్నడ నటి ranya rao. మార్చి 2న దుబాయ్ నుంచి కెంపెగౌడ అంతర్జాతీయ విమానాశ్రయానికి బంగారు బిస్కెట్లతో వచ్చి రెడ్ హ్యాండెడ్గా దొరికింది ranya rao. విమానాశ్రయం నుంచి బయటకొస్తున్న చివరి క్షణంలో అధికారులు ఆమెను అరెస్ట్ చేశారు. అనంతరం ranya rao నివాసంలో 11.2 కిలోల బంగారం స్వాధీనం చేసుకున్నారు. అయితే ranya rao తరచూ దుబాయ్కు వెళ్లడం, వెళ్లిన ప్రతిసారి ఒకే రకమైన దుస్తులు ధరించడంతో అనుమానం వచ్చి ఆమెపై నిఘా పెట్టగా ఈ స్మగ్లింగ్ వ్యవహారం బయటపడింది. గత ఏడాది చివర్లో రెండుసార్లు దుబాయ్ నుంచి బంగారం కొనుగోలు చేసుకుని తాను స్విట్జర్లాండ్ వెళ్తున్నానని అక్కడి కస్టమ్స్ అధికారులకు చెప్పినా భారత్కు వచ్చినట్లు విచారణలో తేలింది. ranya rao స్మగ్లింగ్ కార్యకలాపాలపై డిఆర్ఐ పలు విషయాలు వెల్లడించింది. ranya rao అరెస్టు మెమోలో వాటిని పేర్కొంది. విమానాశ్రయంలో గ్రీన్ ఛానల్ ద్వారా వెళ్తున్నప్పుడు తన దగ్గర సుంకాలు విధించే వస్తువులేవీ లేవని చెప్పిన ranya rao మెటల్ డిటెక్టర్ వద్ద మాత్రం దొరికిపోయారు. ఆ వెంటనే కెంపెగౌడ అంతర్జాతీయ విమానాశ్రయంలో డిఆర్ఐ అధికారులు ఆమెను ఆపి బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఆ బంగారానికి సంబంధించిన కాగితాలను ranya rao చూపించలేకపోయారు. ranya rao తన నడుము చుట్టూ, కాళ్ల కింది భాగం, షూలో ఆ బంగారాన్ని దాచారు. విమానాశ్రయంలోని గ్రీన్ ఛానల్లో వెళ్లే ప్రయాణికులు కస్టమ్స్ క్లియరెన్స్ అవసరం లేని వస్తువులు తీసుకువెళ్తూ ఉంటారు. అదే రెడ్ ఛానల్లో వస్తువులను కస్టమ్స్ అధికారులు చెక్ చేసి సుంకాలు చెల్లించిన తర్వాతే బయటకు వదులుతారు. స్మగ్లింగ్ చేసే సమయంలో ఎయిర్పోర్ట్లో వీఐపీ ప్రోటోకాల్ను దుర్వినియోగం చేసినట్లు రన్యారావుపై ఆరోపణలు వచ్చాయి. ఈ అంశంపై విచారణ జరపాలని కర్ణాటక ప్రభుత్వం ఆదేశించింది. భద్రతా తనిఖీలను తప్పించుకునేందుకు ranya rao సవతి తండ్రి సీనియర్ ఐపీఎస్ అధికారి కె రామచంద్రరావు పేరును ఉపయోగించుకున్నారంటూ ఆరోపణలు వచ్చాయి. దీనిపై పూర్తిస్థాయి దర్యాప్తు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఉత్తర్వులు జారీ చేసింది. దుబాయ్ నుంచి అక్రమంగా బంగారం తీసుకొస్తూ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడిన కన్నడ నటి ranya rao వ్యవహారం సంచలనం సృష్టించింది. ఈ కేసులో డైరెక్టర్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అధికారులు రన్యారావును కస్టడీకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. విచారణ సందర్భంగా ఆమె పలు విషయాలు వెల్లడించినట్టు తెలుస్తోంది. గుర్తు తెలియని వ్యక్తి నుంచి తనకు కాల్స్ వచ్చాయని, యూట్యూబ్ వీడియోలు చూసి గోల్డ్ స్మగ్లింగ్ చేయడం నేర్చుకున్నానని ఆమె వాంగ్మూలంలో పేర్కొన్నట్టు సమాచారం. గత 2 వారాలుగా గుర్తు తెలియని వ్యక్తుల నుంచి తనకు కాల్స్ వచ్చాయని ranya rao చెప్పారు. ఇక మార్చి 1న ఓ విదేశీ ఫోన్ నెంబర్ నుంచి ఫోన్ వచ్చిందని, దుబాయ్ ఎయిర్పోర్ట్లోని టెర్మినల్ 3 వద్ద ఉన్న గేట్ ఏ వద్దకు వెళ్లాలని సూచించారని, అక్కడ బంగారం తీసుకుని బెంగళూరులో డెలివరీ చేయాలని చెప్పినట్లు ranya rao విచారణలో వెల్లడించారు. దుబాయ్ నుంచి ఇంతకు ముందెన్నడూ బంగారాన్ని అక్రమంగా తీసుకురాలేదని పేర్కొన్న ranya rao స్మగ్లింగ్ చేయడం ఇదే మొదటిసారి అని అధికారులకు చెప్పినట్టు తెలుస్తోంది. 2 ప్లాస్టిక్ కవర్లలో బంగారాన్ని ఇచ్చారని, దాన్ని దాచడం కోసం బ్యాండేజీలు, కత్తెరలను ఎయిర్పోర్ట్లో కొన్నానని చెప్పిన ranya rao ఆ తర్వాత డ్రెస్ రూమ్కు వెళ్లి ఆ బంగారం కడ్డీలను తన శరీరానికి అతికించుకున్నానని వెల్లడించారు. బంగారాన్ని తన జీన్స్ బూట్లలో దాచిపెట్టానని, ఇదంతా యూట్యూబ్ వీడియోలు చూసే నేర్చుకున్నానని నటి ranya rao వాంగ్మూలంలో పేర్కొన్నారు. అయితే కాల్ చేసిన వ్యక్తి ఎవరన్న విషయం మాత్రం తనకు తెలియదని చెప్పారు. అతడి భాష చూస్తే ఆఫ్రికన్ అమెరికన్లా అనిపించిందని ranya rao వాంగ్మూలంలో పేర్కొన్నారు. అయితే తాను స్మగ్లింగ్ చేస్తున్న ఆ బంగారం ఎవరికి ఇవ్వాలో కూడా తనకు తెలియదని ranya rao విచారణలో చెప్పడం ఆశ్చర్యానికి గురిచేసింది. ఎయిర్పోర్ట్లో టోల్గేట్ నుంచి బయటకొచ్చాక సర్వీస్ రోడ్లో వెళ్లమని తనకు సూచించారని, అక్కడ సిగ్నల్ దగ్గర ఆగి ఉన్న ఆటోలో పెట్టి వెళ్లిపోవాలని చెప్పారని, అయితే ఆ వ్యక్తి ఎవరనేది తనకు తెలియదని ranya rao అధికారులకు చెప్పారు. ఫోటోగ్రఫీ, రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసమే తాను పలుమార్లు దుబాయ్కు వెళ్లినట్టు ranya rao చెప్పారు. గతంలో యూరప్, ఆఫ్రికా, అమెరికాకు కూడా అనేకసార్లు వెళ్లానని పేర్కొన్నారు. ఈ వివరాలపై డిఆర్ఐ అధికారులు దర్యాప్తు చేపట్టారు. ranya rao ఫోన్, ల్యాప్టాప్లో ఉన్న డేటా ఆధారంగా స్మగ్లింగ్ సిండికేట్ నెంబర్లను ట్రాక్ చేసేందుకు విచారణ అధికారులు ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తోంది.
గోల్డ్ స్మగ్లింగ్ చేస్తూ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడిన నటి ranya rao అసలు పేరు హర్షవర్ధిని. అయితే హర్షవర్ధిని కాస్త ranya raoగా మారడానికి ఓ కారణం ఉంది. అదేంటంటే మాణిక్య అనే సినిమాలో నటి రమ్య నటించాలనుకున్నప్పటికీ చివరికి ఆమె అంగీకరించకపోవడంతో ఆ మూవీలో హర్షవర్ధినిని తీసుకున్నారు. అయితే హర్షవర్ధిని పేరు మార్చుదామని డైరెక్టర్ రవి శ్రీవత్స సూచించడంతో ప్రముఖ నటుడు కిచ్చా సుదీప్ ఆమెకు ranya rao అని పేరు పెట్టారు. దీంతో అప్పటి నుంచి హర్షవర్ధిని కాస్త రమ్యారావుగా తన అసలు పేరు కన్నా పెట్టుకున్న పేరుతోనే మాణిక్య పటాకి సినిమాల్లో నటించారు. రన్యారావుకు నటనలో అనుభవం లేకపోయినా సుదీప్ ఆమెకు పూర్తి సహకారాన్ని అందించారని, తద్వారా ఆమె సినిమాల్లో సులువుగా నటించినట్లు రవి శ్రీవత్స తెలిపారు. ranya rao 2 సినిమాల అనంతరం చిత్ర పరిశ్రమకు దూరంగా ఉన్నారు. 4 నెలల క్రితం జతిన్ హుక్కేరిని ranya rao వివాహం చేసుకున్నారు. ranya rao వివాహానికి హాజరైన వారి వివరాలను డిఆర్ఐ అధికారులు సేకరిస్తున్నారు. వారి వివాహానికి సంబంధించిన వీడియో, ఫోటో ఆల్బమ్ను ఇప్పటికే జప్తు చేసుకున్నారు. వివాహ సమయంలో ఖరీదైన బహుమతులు ఇచ్చిన వారిని విచారించే అవకాశం ఉంది. మరోవైపు ranya rao బంగారం అక్రమ రవాణా వ్యవహారానికి సంబంధించి మనీ లాండరింగ్ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దర్యాప్తు ముమ్మరం చేసింది. ఇందులో భాగంగా బెంగళూరు సహా అనేక చోట్ల దాడులు చేపట్టింది. కేవలం రాజధానిలోనే ఈడీ 8 చోట్ల సోదాలు చేపట్టింది. ఈ రాకెట్లో భారీ కుట్ర దాగి ఉన్నట్లు అనుమానిస్తున్న ఈడీ ఆ దిశగా దర్యాప్తు చేస్తోంది. ఈ వ్యవహారంలో సీబీఐ కూడా ఇప్పటికే దర్యాప్తు ముమ్మరం చేసింది. దుబాయ్, మలేషియాలకు హవాలా మార్గంలో నగదు తరలిస్తున్నట్లు గుర్తించడంతో ఇందులో అంతర్జాతీయ రాకెట్ హస్తముందన్న ఆరోపణలున్నాయి. రన్యాతో పాటు మరికొంతమంది పాత్ర ఉండవచ్చని దర్యాప్తు సంస్థలు అనుమానం వ్యక్తం చేస్తున్నాయి. ఎయిర్పోర్టుల ద్వారా సాగిస్తున్న ఈ స్మగ్లింగ్ వ్యవహారంలో రాజకీయ నాయకులు, ప్రభుత్వ అధికారులు, ప్రముఖుల పాత్రపైన దృష్టి సారించాయి. వీటికి సంబంధించి సాక్ష్యాలను వెలికితీసేందుకు సిబిఐ, డిఆర్ఐలతో సమన్వయం చేసుకుంటున్న ఈడీ మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద ఇటీవల కేసు నమోదు చేసింది. దర్యాప్తులో భాగంగా బెంగళూరు సహా ఇతర ప్రాంతాల్లో సోదాలు కొనసాగిస్తోంది. ఇక కర్ణాటకలో సంచలనం రేపిన గోల్డ్ స్మగ్లింగ్ కేసులో సిఐడి దర్యాప్తును ఉపసంహరించుకోవడంలో తనపై ఎటువంటి ఒత్తిడి లేదని కర్ణాటక హోంమంత్రి జి పరమేశ్వర పేర్కొన్నారు. రన్యా తండ్రి రామచంద్రరావు ఐపీఎస్ అధికారి అయినందువల్ల ఈ కేసును సిబ్బంది డిపిఏఆర్తో దర్యాప్తు చేయించాలని ముఖ్యమంత్రి ఆదేశించారని చెప్పారు. ఒకేసారి 2 దర్యాప్తులు అవసరం లేనందున ఇందులో నుంచి సిఐడిని తప్పించామని హోంమంత్రి జి పరమేశ్వర స్పష్టం చేశారు.
నటిగా సినిమాలో గుర్తింపు పొందిన ranya rao అనతి కాలంలోనే చీకటి సామ్రాజ్య వ్యక్తుల చేతుల్లో చిక్కి వారు ఆడమన్నట్లు ఆడుతూ నేరాల పాతాళంలో కూరుకుపోయింది. బంగారం లాంటి భవిష్యత్తును వదులుకొని అక్రమ మార్గాన్ని ఎంచుకున్న ranya rao ఓ విష మాయ వలయంలో చిక్కుకొని విలవిలలాడుతోంది.